బలవంతపు మత మార్పిడుల నిరోధక సవరణ బిల్లు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. దీనిని lovejihad వ్యతిరేక చట్టం అని కూడా పిలుస్తారు. సవరించిన బిల్లు ప్రకారం మోసపూరిత వివాహాలు, ఇతర మార్గాల ద్వారా మత మార్పిడికి పాల్పడే వారికి శిక్ష మరింత పెరగనుంది. ఇలాంటి కేసుల్లో నేరం నిరూపితమైతే ముద్దాయిలకు గరిష్టంగా యావజ్జీవ జైలు శిక్ష పడుతుంది. సవరించిన నిబంధనల ప్రకారం మత మార్పిడి ఉద్దేశంతో మైనర్లను, ఇతరులను బెదిరించడం, దాడులు చేయడం, వివాహం చేసుకోవడం, వివాహం చేసుకుంటామని వాగ్దానం చేయడం వంటి చర్యలకు ఎవరు పాల్పడినా అది తీవ్ర నేరంగా పరిగణిస్తారు. అలాంటి కేసుల్లో ఇరవై ఏళ్ళు జైలు కానీ యావజ్జీవ కారాగార శిక్ష కానీ విధిస్తారు. అయితే గతంలో ఇలాంటి నేరాలకు పాల్పడిన వారికి పదేళ్ల జైలు శిక్ష ఉండేది. సవరించిన నిబంధనల ప్రకారం ఎవరైనా సరే కన్వర్షన్ కేసుల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. గతంలో ఇలాంటి కేసుల్లో సమాచారమైన ఫిర్యాదు అయినా బాధితులు, తల్లిదండ్రులు, తోబుట్టువుల సమక్షంలోనే ఇవ్వాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఎవరైనా సరే లిఖితపూర్వకంగా పోలీసులకు సమాచారం ఇస్తే సరిపోతుంది. ఇలాంటి కేసుల విచారణను సెషన్స్ కోర్టు కంటే దిగువ కోర్టులు చేపట్టరాదు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేకుండా బెయిల్ అభ్యర్థనలను పరిశీలించరాదు. ఇవన్నీ నాన్ బెయిలబుల్ కేసులుగా పరిగణిస్తారు. ఈ బిల్లు విషయమై నవంబర్ రెండు వేల ఇరవైలో ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేయగా తర్వాత ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఉభయ సభలు ఈ బిల్లును ఆమోదించాయి. దీంతో ఉత్తరప్రదేశ్ చట్ట విరుద్ధమైన మత మార్పిడి నిషేధ చట్టం టూ థౌజండ్ ట్వంటీ వన్ అమలులోకి వచ్చింది. అయితే దీనిపై ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. మత రాజకీయాలపై దృష్టి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ దీనిపై ఉత్తరప్రదేశ్ cmyogiadityanath తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సమాజ్వాదీ పార్టీతోనే యూపీ మహిళల భద్రతకు తీవ్ర ముప్పు ఉందని తీవ్ర ఆరోపణలు చేశారు. మహిళలపై దాడుల కేసులో ఉన్న వారంతా సమాజ్వాదీ పార్టీ నేతలేనని గుర్తు చేశారు. మహిళల భద్రత పట్ల ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా వ్యవహరిస్తుందని, దాని ఫలితంగానే మహిళలు, బాలలపై దాడుల కేసులు నిరంతరం తగ్గుతున్నాయని తెలిపారు. నేరస్తుల మనస్సుల్లో భయాందోళన కలిగించడంలో సక్సెస్ అయ్యామని అన్నారు. రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే యాంటీ రోమియో స్క్వాడ్ ఏర్పాటు చేయడమే మహిళల రక్షణలో తమ తొలి చర్య అని యోగి ఆదిత్యనాథ్ వివరించారు. యాంటీ రోమియో స్క్వాడ్ ఏర్పాటు చేయడాన్ని తొలుత వ్యతిరేకించిందే సమాజ్వాదీ పార్టీ అని గుర్తు చేశారు. రెండు వేల పదహారులో సమాజ్వాదీ ప్రభుత్వ హయాంతో పోలిస్తే ఇప్పుడు అన్ని రకాల నేరాలు తగ్గుతూ వచ్చాయని ఉత్తరప్రదేశ్ cmyogiadityanath తెలిపారు.